V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఖమ్మం జిల్లాలో తీవ్ర విషాదకరమైనటువంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. యాక్చువల్లీ నిన్న ఒక తొమ్మిది మంది చేపల వేట కోసము కట్టలేరు వాగుకి వెళ్ళినటువంటి పరిస్థితి. నిన్న మధ్యాహ్నం పూట చేపల వేట కోసమని వెళ్ళారు. అయితే కట్టలేరు వాగు దగ్గర ఒక బుంగలాగా ఉంది. సో దాన్ని గమనించుకోకుండా వీళ్ళు చేపల వేటకు వెళ్ళినటువంటి తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా అందులో ఆ బుంగలో పడిపోయినటువంటి పరిస్థితి. అయితే తొమ్మిది మందిలో ముగ్గురు ఇప్పటికీ కూడా జాడ లేకుండా ఉంది. అందులో నుంచి ఒక ఇద్దరు మృతదేహాలైతే బయటపడ్డాయి, కానీ ఇంకొకరి మృతదేహం కోసం గాలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. నిన్న మధ్యాహ్నం పూట వీళ్ళందరూ కూడా చేపల వేటకు వెళ్లారు. కట్టలేరు వాగుకు వెళ్ళినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒకే గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు, బంజారా గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు. సో ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరగడంతో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఆరుగురు ఆ బుంగ నుంచి ఎట్లాగో అట్లా అదృష్టవశాత్తు బయటపడ్డారు. కానీ ఈ ఆరుగురు ఇచ్చినటువంటి సమాచారంతో ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించిన సిబ్బంది రంగంలోకి దిగినటువంటి పరిస్థితి, గజ ఈతగాళ్ళు కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. ఒక ఇరవై ఐదు మంది పూర్తిగా నిన్న సాయంత్రం వరకే ఇన్సిడెంట్ తెలవడంతో అక్కడికి చేరుకున్నారు. కానీ రెస్క్యూ చేయడానికి మాత్రం అక్కడ వాగు కావడం, అట్లాగే అక్కడ లైటింగ్ కి సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు ఆ చేయడానికి ఆస్కారం లేకపోవడం, ఇవన్నీ కూడా రెస్క్యూ చేయడానికి ఆటంకం కలిగించింది అనుకోవచ్చు. అట్లాగే ఈ ముగ్గురు పాపం ఈ ముగ్గురు ఎవరైతే చనిపోయారో ఈ ముగ్గురు చనిపోవడానికి రీజన్ ఏంటంటే రెస్క్యూకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తొందరగా తెలవకపోవడం, ఆ తర్వాత చీకటి పడ్డంతో పాపం వీళ్ళని కాపాడలేకపోయారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆల్ గజ ఈతగాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు. నిన్న సాయంత్రం జరిగినప్పటికీ కూడా ఈ రోజు పొద్దున వరకు కూడా రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ కాలేదు. దీంతో ఆ కుటుంబ సభ్యులు కానీ, ఇప్పుడు వీళ్ళతోటి ఎవరైతే వేటకు వెళ్లారో, చేపల వేటకు వెళ్లారో వాళ్ళు కానీ ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. దీంతో పాపం ముగ్గురు ఆ అందరూ కలిసి వెళ్ళినటువంటి వాళ్ళు ఇప్పుడు ముగ్గురు ముగ్గురు మృతదేహాలు బయటపడినటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు యాక్చువల్లీ అక్కడ ఏం జరిగింది ఏంటి అని ఇప్పుడు ఈ ఆరుగురు ఎవరైతే తప్పించుకున్నారో చేపల వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళని ఇన్ఫర్మేషన్ కనుక్కునే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఒక బుంగలాగా ఉంది, అది మేము గమనించుకోలేదు. సో ముగ్గురు ఎవరైతే ఇప్పుడు గల్లంత అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా బుంగలో పడిపోయినటువంటి పరిస్థితి. మేము ఏమైనా చేద్దామన్నా కూడా మాకు ఎట్లాంటి ఆస్కారం లేకుండా పోయింది. అప్పటికి మేము శతవిధాల ట్రై చేద్దామని అనుకున్నాం, ఏం చేయొచ్చు ఏంది అని ఆలోచన చేసినప్పటికీ కూడా ఎక్కడ వాళ్ళ జాడ కనిపించలేదు.
ఆ వాళ్ళు పూర్తిగా ఆ బుంగలో పడిపోయినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాట ఇప్పుడు ఈ ఆరుగురు ఎవరైతే తప్పించుకున్నారో, త్రుటిలో తప్పించుకున్నారో వాళ్ళు చెప్తున్నటువంటి మాట. వాళ్ళు వెంటనే వీళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడం, అట్లాగే గజ ఈతగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం ఇవ్వడం, then NDRF సిబ్బంది కూడా రంగంలోకి దిగినప్పటికీ కూడా ఇదంతా జరిగేసరికి సాయంత్రం అయిపోయింది. దీంతో చీకటి పడ్డంతో రెస్క్యూ చేయలేకపోయారు. అందుకని వీళ్ళ ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు ఏమైనా కొత్తగా ఇట్లా చేపల వేటకు వచ్చారా అంటే కాదు. యాక్చువల్లీ వీళ్ళ వృత్తి చేపల వేట. సో అట్లాంటిది కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అట్లాగే వర్షాలు పడ్డటువంటి టైంలో ఇట్లా ఈ వాగులలో ఎక్కువ మట్టికి వాటర్ వస్తూ ఉంటాయి. అట్లాగే ఈ బుంగలు కూడా అప్పుడప్పుడు మనకు కనపడకుండా ఉంటాయి. ఇట్లాంటి సందర్భంలో వాగులో ఎంత ఎన్నిసార్లు వేటకు వెళ్ళినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏర్పడకుండా ఇట్లా బుంగలు ఏర్పడడం, ఆ తర్వాత ఎంత గజ ఈతగాళ్ళైనా బయట పడకపోవడం వంటి సంఘటనలు కూడా జరుగుతుంటాయి అన్నటువంటి మాట ఇప్పుడు ఈ వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. పాపం అందరూ కూడా వీళ్ళందరూ ఒకే జట్టుగా ఏర్పడి ఆ వాళ్ళు వేట కొనసాగిస్తారు. ఆ తర్వాత చేపలు పట్టిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆ మార్కెట్కి వెళ్ళి ఎన్ని డబ్బులు వస్తాయి అన్ని డబ్బులు వాళ్ళు వాళ్ళు తీసుకొని వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ముగ్గురు చనిపోవడంతో వాళ్ళు కూడా ఆ విషాద ఛాయలో అలుముకున్నాయి అనుకోవచ్చు. అట్లాగే కుటుంబ సభ్యులు పాపం వాళ్ళ ఆధారం కూడా చేపల వేట మెయిన్ ఆధారం ఉంటుంది కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇందులో మునిగిపోయినటువంటి వాళ్ళ పేరు బుక్యా కోటి, బుక్యా సాయి అండ్ ఆ ఇంకొక వ్యక్తి కోసం అయితే ఇంకా కూడా గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇద్దరు దొరికారు, ఇంకొక వ్యక్తి గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇన్సిడెంట్ ని బట్టి ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే వేటకు వెళ్ళేటటువంటి వాళ్ళు సో నదిలో ఇట్లా వెళ్ళే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకుంటే మాత్రం ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతాయి అన్నటువంటి మాట ఒకటి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ ఫాల్స్ దగ్గర ఇట్లాంటి నదుల దగ్గర కూడా చాలా మంది ఈ మధ్య ఈత సరదా అనుకోండి, లేకపోతే హాలిడేస్ రాగానే ఏదో ఒక సైట్ సీయింగ్ కి వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా ఇట్లా మునిగిపోయి గల్లంతవుతున్న వాళ్ళ సంఖ్య ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున పెరిగింది. కాబట్టి ఆఫీసర్స్ కూడా అదే చెప్తున్నారు, దయచేసి వాటర్ ఫాల్స్ లేకపోతే ఇట్లా నదులు ఉన్నాయనో ఆ ఇష్టం వచ్చినట్టు వెళ్ళకండి. ఇగో ఇట్లా ఎంత వేటకు వెళ్ళే వాళ్ళు ఎవరైతే రోజు వేట చేసే వాళ్ళ పరిస్థితి ఇట్లాంటిది ఉంది కాబట్టి తెలియని ప్రదేశంలో నీళ్లున్నాయి కదా ఎంజాయ్ చేద్దాము అని వెళ్ళేటటువంటి వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు గుర్తుంచుకోండి అనేటువంటి మాట చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పాపం జస్ట్ చేపలకు వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు ఇప్పుడు గల్లంతై పాపం చనిపోయిన సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.